సింగమూరే గలీన ఒకడు కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే ఉడుగాడు. విరుగుడు వెలవలైతాడు, వీరసాహసమైతాడు, ఎంపీ దొంగలు పడతాడు. మన రేవంతన్న పెద్ద ఇంటికి పండగతాడు. సోనియమ్మ దీవెనలతోటి రాహులన్న సైనికుడై పెద్ద కొడుకై యుద్ధం చేయ సిద్ధమాయే రేవంత్ అన్న. దాడులన్నీ జరిగినా గాని దడవలేదు రేవంత్ అన్న, అంతకంతకు ఎత్తుకు పెరిగాడు. తన రాతతోనే మొలంటున్నాడు. ఒకనాడు అనుకోలేదు, ఒకడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. తన రాతతోనే మొలంటున్నాడు. అమరవీరుల త్యాగం చూసి అన్న సోనియ దీవెనతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమ.